హలో అండి, ప్రెగ్నెన్సీ సమయంలో ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీ కూడా చాలా రకాల సమస్యలు అనేది ఎదుర్కోవాల్సి వస్తుంది అండి. ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తేనే మనం పండంటి బిడ్డకి జన్మనైతే ఇస్తామన్నమాట. చాలా రకాల హెల్త్ ఇష్యూస్ కూడా వస్తూ ఉంటాయి. మెయిన్గా వచ్చేసరికి మనకి మాటి మాటికి కూడా యూరిన్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. చాలా చిరాగ్గా అయితే ఉంటుందన్నమాట. జస్ట్ మనం ఇప్పుడే వెళ్ళి వచ్చినా కూడా మళ్ళీ ఫైవ్ మినిట్స్కి యూరిన్ అనేది వస్తూ ఉంటుంది. చాలామంది ఏం చేస్తూ ఉంటారు అంటే ఇలా యూరిన్ మాటి మాటికి వెళ్ళాల్సి వస్తుందని ఆపేసుకుంటూ ఉంటారు అనమాట. అసలు ప్రెగ్నెన్సీ సమయంలో మనకి మాటి మాటికి యూరిన్ అనేది అసలు ఎందుకు వస్తుంది, దీని ఇలా రావడానికి గల కారణాలు ఏంటి, అలాగే చాలామంది యూరిన్ ఆపుకుంటూ ఉంటారు కదా, ఇలా ప్రెగ్నెన్సీ సమయంలో యూరిన్ ఆపుకుంటే మనకి అలాగే మన బేబీకి ఏమైనా ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయా అనే దాని గురించి నేను ఒక లాంగ్ వీడియో అనేది యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేశానండి. నా యూట్యూబ్ ఛానల్ లింక్ అనేది బయోలో ఉంది, వెళ్ళి చూసేయండి. అలాగే ఈ వీడియో లింక్ అనేది నేను స్టోరీలో ఇంకా స్టోరీ హైలైట్స్లో కూడా వెళ్ళి ఇస్తానన్నమాట. ఈ ప్రాబ్లం అనేది ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీ కూడా ఫేస్ చేసే ఉంటుంది కాబట్టి తప్పకుండా యూజ్ అవుతే అవుతుందన్నమాట ఎవ్రీ ప్రెగ్నెంట్ లేడీకి కూడా. సో ప్లీజ్ మిస్ చేయకుండా వెళ్ళి ఒకసారి అనేది చూసేయండి. Thank you for watching.